So hi guys, so last వీడియోలో అయితే నేను ఎలా మద్మహేశ్వరం టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యానో ఎక్స్ప్లెయిన్ చేశా కదా. ఇది దాని తర్వాత నైట్ అయితే అందరికీ హెల్త్ కొంచెం ఖరాబ్ అయింది. ఇంకా అందరం పారాసెటమాల్ వేసుకుని అయితే పడుకున్నాము. సో ఇదైతే మార్నింగ్ వ్యూ అనమాట.
Sometimes sour, sometimes sweet. Split personality. Some
మా టెంట్ అయితే గుడికి చాలా దగ్గరలో ఉంది. అసలు నైట్ ఎంత ఘోరంగా పడుకున్నామంటే ఎర్లీ మార్నింగ్ హారతికి కూడా మేము లేయలేదు. లేవడం పక్కకెట్టండి, అసలు వినిపించలేదు కూడా. మేము ఉంటున్న ప్లేస్లో అయితే ఫుడ్ బాగుంది, ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి, వాష్రూమ్స్ కూడా క్లీన్ గానే ఉన్నాయి. మేము ఓవరాల్ సిక్స్ పీపుల్. ఆ టెంట్ ఒక్క నైట్ కి ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకున్నారు. ఇంకా బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఫోన్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. యాక్చువల్లీ పైకి వెళ్తే మనకు సిగ్నల్స్ అస్సలకి రాదు. ఇక్కడ లోకల్ వాళ్ళ దగ్గరనే ఫోన్స్ తీసుకొని మాట్లాడాలి. పైన నెట్ అస్సలకి ఉండదు. క్యాష్ పక్కా క్యారీ చేయాలి. నాకైతే మార్నింగ్ పోహా పరాటా ఆప్షన్స్ అయితే ఉండే. ఇంకా టూ డేస్ నుంచి పరాటానే తింటున్నామని పోహా తీసుకున్నా నేను. దాని టేస్ట్ అయితే బాగుంది. తర్వాత ఒక కాఫీ తాగా. ఇంకా వాళ్ళే ప్రసాదం ప్యాకింగ్ చేస్తున్నారు అని అంటే సో వాళ్ళ దగ్గరనే ప్రసాదం తీసుకొని టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యా. మీరు వీడియోలో చూస్తున్నట్టే అక్కడ జనాలు అసలు అంతమంది లేరు. హ్యాపీగా దర్శనం అయింది. అక్కడైతే గోత్రం కూడా చదివించుకోవచ్చు. మళ్ళీ హారతి అయిన తర్వాత అయితే కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు. టెంపుల్ కి రైట్ సైడే అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. మేమైతే నైన్ థర్టీ కల్లా స్టార్ట్ అయ్యాము టెంట్ దగ్గర నుంచి. ఎందుకంటే దర్శనం అయిపోయాక మళ్ళీ టూ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ అనమాట బుద్ధ మహేశ్వర టెంపుల్ కి. ఇంకా అలా స్టార్ట్ అయ్యామో లేదో గానీ చాలా అంటే చాలా వర్షం అయితే స్టార్ట్ అయింది. సో షూసే వేసుకోండి, ఎందుకంటే క్రాక్స్ వేసుకున్నా సరే స్కిడ్ అవుతుంది. చాలా మంది అయితే ఊరికి జారి కింద పడుతున్నారు. మొత్తానికి అయితే దర్శనం అయింది. ఇంకా మేమైతే ప్యాకింగ్ షురు చేసాము. ఇంకా వర్షం అయితే అలానే ఉంది. కాకపోతే మేము యాజ్ సూన్ యాజ్ స్టార్ట్ అవ్వాలి, కాకపోతే మళ్ళీ ఇరుక్కుంటాము. ఇంకా అందరం అయితే రెయిన్ కోట్స్ వేసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా కిందికి వచ్చే కొద్దీ వర్షం అయితే తగ్గింది. కిందికి వచ్చేటప్పుడు అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, నడుస్తూనే ఉండాలి. అంటే ఆగి ఆగి నడుస్తే ఏంటంటే ఇంకా చాలా టైం పడుతుంది, ఓపిక కూడా వెళ్ళిపోతది. సో అందుకే ఒకసారి స్టార్ట్ అవుతుంటే మిడిల్లో ఆగకండి. ఎలాగో ఫస్ట్ టెన్ కిలోమీటర్స్ కిందికి, ఫైవ్ కిలోమీటర్స్ పైకి కదా, పైకి వచ్చే టైంకి స్లోగా రండి. మేమైతే మళ్ళీ ఆ ట్రెక్కింగ్ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడి నుంచి అయితే మేము ట్రెక్కింగ్ స్టార్ట్ చేసామో అక్కడికైతే ఫైవ్ థర్టీకి అయితే రీచ్ అయ్యాము. తర్వాత అయితే రెస్ట్ తీసుకున్నాము సేమ్ రూమ్స్లలో. అసలు నా కాళ్ళు అయితే చచ్చిపోయాయి. నేనైతే చాలానే ట్రెక్కింగ్స్ చేసా. సమ్మర్లో ట్రెక్కింగ్ చేసా, వింటర్లో ట్రెక్కింగ్ చేసా, కానీ మన్సూన్ ట్రెక్కింగ్ మాత్రం వేరే లెవెల్. ఇంకా అసలు ఈ మద్మహేశ్వరం ట్రెక్కింగ్ అయితే అసలు ఏ ప్లాన్ లేకుండా వచ్చాము. సో ఇదండి నా Madmaheshwaram trekking story. Please subscribe my channel and thanks for watching.